స్టేజ్ మీదకి రావాలి. కొద్దిగా ఎడంగా కూర్చోండి, ఎడంగా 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 పెట్టండి, ఫోటో కోసం ఎడంగా పెట్టండి. అందరూ రండి, కమిటీ వాళ్ళు చూసుకోండి, ఉండండి. ఓ ఉండు ఉండు, ఉండు. రామం పో. ఒకసారి కొంచెం ఎడంగా ఎడంగా ఉంటే ఫోటో బాగా వస్తుంది అందరూ. ఈ లోపల లడ్డు దాత ఆలయ విగ్రహదాత రమణ గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. చిన్నమల్లయ్య కుమార్ రమణ గారు. జై బోలో గణేష్ మహారాజ్ కు. ఒక్కనే పట్టుకుని ఫోటో రండి ఒక్కసారి. సైడ్ సైడ్ రండి, అందరు ఫోటోలు వచ్చేటట్టు. మరి ఈ రోజు భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయంలో విఘ్నేశ్వర మండపంలో 32 కేజీల లడ్డులు పాడినటువంటి వారు నీలం వెంకటేశ్వర్లు, పూజల భాస్కరరావు గారి అల్లుడు నీలం వెంకటేశ్వర్లు గారు, వారందరినీ వారిని ఈ కమిటీ వారు ఘనంగా సత్కరిస్తున్నారు.
అవును.
అతనే లడ్డుదాత చలవాది శేషగిరిరావు గారి బదులు చలవాది కృష్ణ గారిని కూడా కమిటీ వారు సత్కరించవలసిందిగా కోరుతున్నాం. లడ్డుదాత శేషగిరిరావు గారు కృష్ణ గారిని, విగ్రహదాత రమణ గారిని దయచేసి ఆ గజమాల దాత కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. టెంట్ హౌస్ కోటయ్య గారు, జడ్జి గారి కుమారుడు, మా రా రా, రా, రా. కోరుతున్నాం. దిగండి, కమిటీ వాళ్ళు ఫోటో దిగండి. జడ్జి వాళ్ళు.
రేపు ఆగు ఆగు ఆగు, అడ్డం వచ్చారు. అరే కొంచెం ముందుకు రాని రా, ఆయన్ని గుహలో పెడుతున్నారా? అరే ఆయన్ని గుహలో పెట్టినట్టుంది. ఇటు చూడు, ఏం చేతుంది పిడకలు తిప్పేస్తున్నావా? ఇటు చూడు బావా, నవ్వు.
మరి కాసయ్య ముఖ్యంగా వారి ఆధ్వర్యంలో అందరూ కూడా సమిష్టిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు 9 రోజులు కూడా 8 రోజులు మరి టెన్షన్ గా ఏ రోజు కూడా భజన చేయకుండా లేరు. మరి 8 రోజులు కూడా వారి కాలాన్ని వెచ్చించి వెంకటేశ్వర భక్త సమాజం సభ్యులందరికీ కూడా పేరు పేరున మరి వీరభద్ర స్వామి కమిటీ వారు, వీరభద్ర టీం వారు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
వారణాసి నాగేశ్వరరావు గారు 200 రూపాయల అన్నదాన కార్యక్రమానికి సమర్పించి ఉన్నారు. వారణాసి నాగేశ్వరరావు గారు 200 అన్నదాన కార్యక్రమానికి సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబానికి ఆ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఎల్లవేళలా ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.